శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ప్రవేశాలు చేయించేస్తాను అంటే, పాప నిజమే మా నాన్నగారు పెద్దవారు అయిపోతున్నారు, ఎండలు వచ్చేస్తున్నాయి, రాగలరా, సరే చేయించేయండి అంటుంది. ఇంకా అన్నాక మొక్కు ఏమన్నా 2 నెలల్లో అంటే మళ్ళీ డబ్బులు అవి అందామంటే తిరుపతి సరే అండి ఊరుకుంటుంది. పుట్టింటి వైపు నుంచి నరుక్కొచ్చి భార్యని ఓ అనిపించడం తేలిక. కాబట్టి ఈయన చూడండి ఎంత గమ్మత్తుగా చెప్పాడు, హరిమది ఆనందించిన హరిణాక్షి జగంబులెల్లయానందించున్. ఆవిడ పేరు కూడా హరిణాక్షి చేసేశాడు, అన్నగారి పేరుతో కలిపాడు. ఎక్కడున్నాయండి భేదాలు? భేదాలు సృష్టించుకుంటే ఉన్నాయేమో కానీ లోకంలో ఎక్కడ లేవు శివకేశవుల మధ్య. పక్కన ఉన్న పార్వతీదేవి విష్ణువు నారాయణ నారాయణి తల కొట్టుకు రోజు చెప్తూనే ఉన్నారు ఆయన. హరిమది ఆనందించిన మీ అన్నయ్య స్థితికారుడు, ఈ లోకములన్నింటినీ నిలబెట్టవలసిన వాడు. ఈ లోకాన్ని ఇలా దగ్ధమైపోతుంటే మీ అన్నయ్య బాధపడతాడు కదా పార్వతి. ఇప్పుడు ఈ లోకాన్ని మన ఇద్దరం రక్షించామనుకో, బావగారు టైంకి భలే ఆదుకున్నారండి అని సంతోషిస్తాడు. అది కదా బావమరిది బతక్కువుతాడంటే. అంతేగాని మీ అన్నయ్య బాధపడేటట్టుగా నేను ఇలా కూర్చుంటే ఉపయోగం ఏమిటి, పుచ్చేసుకుంటాను పార్వతి అంటే పాపం వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చి అయితే సరేనండి అంటుందేమోనని. ఇంకా ఆవిడ అలా వింటూ అంది చక్కగాను, ఆ చెప్పండి అన్నట్టు. ఇంకా కొంచెం ఇంకా ఉడకాలి అంటారు చూసారా మన వాళ్ళు, అయిపోతుంది అయిపోతుంది వంట, కంగారు పడకండి, ఉడకాలి కొంచెం అయిపోతుంది అయిపోతుంది అంటారు. అలా పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్ పరహితమే పరమధర్మము పరహితునకు నెదురు లేదు పర్వేందుముఖి. పర్వేందుముఖి పున్నమి చంద్రుడి ముఖం లాంటి ముఖం ఉన్నదానా అంటే అర్థం ఏంటి? అదే తాగేస్తారా అని ఇలా పెట్టద్దు, నువ్వు చక్కగా పున్నమి చంద్రుడిలా ఉంటావు అంటే ముందరకాలకి బంధాలు. ఎంత చమత్కారంగా మాట్లాడతాడండి. దేనికోసం? లోకం కోసం విషం పుచ్చుకోవడానికి ఇవన్నీ. ఇది శంకరుడంటే. పర్వేందుముఖి పున్నమి చంద్రుడు లాంటి మొహం ఉన్నదానా అంటే అమ్మవారు ఏమనాలి? పక్కున నవ్వేసి ఇంత మొహం చేసేసుకోవాలి ఆవిడ. పరహితము చేయునెవ్వడు, తన కోసం బతకడం కాదు పార్వతి, పొరుల కోసం బ్రతకాలి. అలా బతికేవాణ్ణి చూసి పంచభూతములు కూడా హితమవుతాయి, ఆయన్ని చూసి పొంగిపోతాయి. కాబట్టి ఆ హాలాహలం పుచ్చుకోవద్దు. హాలాహలాన్ని నేను పుచ్చుకుంటానని బెంగెట్టుకుంటున్నావా పార్వతి? నేనేమన్నా హాలాహలం పుచ్చుకుంటే ఏమైనా అయిపోతాను అనుకుంటున్నావా? శిక్షింతు హాలాహలమును భక్షింతును భక్షింతును ఆ మధుర సూక్ష్మ ఫల రసౌక్రియం.
రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికచాబ్జముఖి. బాగా విచ్చుకున్న పద్మంలాంటి ముఖం ఉన్న పార్వతి, హలాహలం పుచ్చుకుంటే ఏమైనా అయిపోతాను అనుకుంటున్నావా? ఏమవుతుందో తెలుసా? ఎందుకో ఎలా ఏం చేస్తాననుకుంటున్నావు? శిక్షింతు హాలాహలమును, ఆ హాలాహలాన్ని శిక్షిస్తాను. భక్షింతును మధుర సూక్ష్మ ఫల రసము క్రియన్. ఓ కిస్మిస్ పండు చేతిలో పెట్టుకుని అలా నోట్లో పడేసుకుంటాను పార్వతి, ఏమనుకుంటున్నావు? రక్షింతు ప్రాణికోట్లను, రక్షణ చేస్తాను ప్రాణికోట్లను. ఎక్కడ తమోగుణం అండి శివుడికి? లోకరక్షణ చేసేవాడికి తమోగుణం ఏమిటి? బుద్ధి గుణాలు ఈశ్వరులకి, ఈశ్వరమూర్తులకు ఆపాదించడం గాని. రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికటాబ్జముఖి. చూడు చక్కగా, అమ్మో ఆయన వెళ్ళిపోతున్నారు బాబాయ్, విషం పుచ్చేసుకుంటున్నారు బాబాయ్, ఏమైపోతుందో అని ఇలా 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 ఏమండి పుచ్చేసుకున్నాక నాకు చెప్పండి, అలా పక్కకి తిరిగిపోవాలి, అవి ఏం వద్దు, చక్కగా అలా లైవ్ టెలికాస్ట్ చూసినట్టు చూడు, ఎలా పుచ్చేసుకుంటానో చూడు పార్వతి అంటే. ఆవిడందిట మీ ఇష్టం వచ్చినట్టు చేసేయండి. ఇక్కడే నేను తరచు చెప్తుంటాను అనుకోండి, నాకు ఎంత ఇష్టమో ఆ ఘట్టం. శుకుడు వింటున్నాడు భాగవతం. పరీక్షిత్తుని చూసి అన్నాడు, ఆగండి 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 ఆగండి, నేను ఇప్పటి వరకు మీరు చెప్తుంటే అడ్డుపడలేదు కానీ, నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబిని మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే. అమ్మా నీలో ఉన్నదమ్మా తల్లి ఆ సర్వమంగళ దేవత, అమ్మా నీకు ఐదోతనం ఎలా పూర్ణంగా ఉందో అలా నన్ను కూడా ఐదోతనంతో ఉంచు. భారతీయ సంప్రదాయంలో స్త్రీ కోరినటువంటి కోరిక లాంటి కోరిక ఈ ప్రపంచ పటం మొత్తం మీద ఏ స్త్రీ కోరదండి. ఒక్క సనాతన ధర్మంలో ఉన్న ఆడదే ఒక్క కోరిక కోరుతుంది. ఏమిటో తెలుసా అండి? ఎవ్వరూ కూడా ఇంకోళ్ళకన్నా ముందు నేను చచ్చిపోవాలనరు. మనస్ఫూర్తిగా అటువంటి కోరిక 2 సార్లు ఆడది కోరుతుంది. తను వృద్ధురాలైపోయాక ఆయన చేతుల మీద వెళ్ళిపోవాలండి పసుపు కుంకాలతో అంటుంది. అంతేకాని బతికుండి ప్రయోజనం ఏమిటండి? ఆయన చేతుల మీద పసుపు కుంకాలతో వెళ్ళిపోతే చాలంటుంది. రెండోది చూడండి, తన బిడ్డలకి అనారోగ్యం వస్తే నాన్న నా ఆయుర్దాయం కూడా నువ్వే పోసేసుకుని బతుకు నాన్న అంటుంది. తల్లిగా బిడ్డడికి భర్త చేతుల్లో పసుపు కుంకాలతో వెళ్ళిపోవాలని కోరగలిగిన విశాల హృదయం ఉన్నటువంటి స్త్రీ ఈ గడ్డ మీద పుట్టింది. అలాంటి ఆడది ఏ పురుషుడి కారణంగానైనా కంటి వెంట నీటి చుక్క రాలిస్తే వంశాలకి వంశాలు ఎగిరిపోతాయి. అలా రాల్చడానికి వీల్లేదు. ఆ జాగ్రత్త వహించవలసిన వాడు పురుషుడు మాత్రమే. నన్ను క్షమించండి.
అది సనాతన ధర్మమునందు ఇంత వైభవాన్ని తీసుకొచ్చినది తన నడువడితో స్త్రీయే. అందుకే అమ్మవారు కూడా ఆదర్శంగా చూపిస్తోంది. మంగళసూత్రమునెంతమది నమ్మినదో, ఆ మంగళసూత్రాన్ని ఎంత నమ్మిందో తల్లి. నా మెడలో మంగళసూత్రం ఉండగా నా భర్తకి ఆపద కలుగుతుందా? హాలాహలం పుచ్చుకుంటే మాత్రం ఆయనకి ఇబ్బంది వస్తుందా? రాదు. పుచ్చుకోమంది ప్రజల కోసం. ఎవరి కోసం? పిల్లల కోసం. ఈ పిల్లలు బాగుండాలి అంటే ఒక ఆడది కూడా రెండు కోరికలు ఏకకాలంలో అడిగింది. ఈ ఏకకాలమునందు అడగడానికి ఏమిటి ధైర్యం? ఆవిడ మెడలో మంగళసూత్రం. అందుకే మన జాతి లాంటి జాతి ఎక్కడుందండి? నుదుటున బొట్టు, మెడలో మంగళసూత్రం కనపడితే చాలు అమ్మవారిగా నమస్కారం చేసేస్తాం. సువాసిని సువాసిన్యర్చన ప్రీత గృహలక్ష్మి గృహే గృహే. ఇంకొక లక్ష్మీ స్వరూప అక్కర్లేదు. లక్ష్మీదేవిని చూడాలంటే అంతమందిని చూస్తూ వెళ్ళిపోతే చాలు. మీరు నన్ను క్షమించండి, నేను నిడదవోలు షటిల్ చేసినటువంటి రోజుల్లో ప్లాట్ఫారం మీద నడుస్తున్నప్పుడు పొద్దున్న పూజ హడావిడిగా చేసుకుని వెళ్ళవలసి వచ్చేది. సోమాంగల్యం ఉన్నటువంటి స్త్రీలు వెళ్ళిపోతుంటే పోన్లే నేను పూజ తీరుబడిగా చేసుకోలేకపోయానని ఇన్ని రూపాలతో అమ్మవారు నాకు దర్శనమిస్తోందనుకుని మనసులో నమస్కరించుకుంటూ రైలు ఎక్కేవాడిని. కనుక మీకు తొందరగా అమ్మవారు గృహలక్ష్మిగా అన్ని ముఖాల్లో కనపడుతూ ఉంటుంది. కనుక ఎంత నమ్మిందో తల్లి ఆ హాలాహలం పుచ్చేసుకోమందిట. తన చుట్టం సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘనగంభీరబంబుతో శివుడు లోకద్రోహి కింగేల రమ్మంచు. ఆ ఎదురెళ్ళాడు ఆయన. ఆ వెడుతున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి దేవతాగణాలన్నీ ఆయనకి జయ జయధ్వానం చేస్తున్నాయి. వీళ్ళందరికీ ధైర్యం ఏంటి? మహానుభావుడు పరమాత్మ శంకరుడు పుచ్చుకోగలడు. కాబట్టి తన చుట్టూ సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘనగంభీరబంబుతో శివుడు లోకద్రోహి హుంకేల పోవెదవు రమ్మంచు కింగేలన్ ఆ చేతితో పట్టుకొని అంకించి దాన్ని ఇలా ముద్దగా చేసేసి ఒక చిన్న కబళం ఎలా తయారవుతుందో ఒక నేరేడు పండంత చేసుకుని నోట్లో పెట్టుకుని మింగేసి ఇలా పుచ్చేసుకోవడానికి సిద్ధపడిపోయి ఇంకా కంఠం దగ్గరికి వెళ్ళింది. చిత్రం ఏమిటంటే కదలంబారవు పాప పేరు వడలన్ ఘర్మాంబుజాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడున్ కందడన్ వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో దాయుచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృంగుచోన్.
ఈశ్వరుణ్ణి ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎంత క్షేమంగా ఉంటారో చూడండి. పాము, మీరు అగ్నిహోత్రం వెలుగుతోందనుకోండి, పాము దాని దగ్గరికి రాదు, దూరంగా పారిపోతుంది. అలాంటి పాము శంకరుడికి ఒంటి నిండా ఉన్నాయి. చెవులకి పాములే, చేతులకి పాములే, వేళ్లకి పాములే, కాళ్ళకి పాములే, మెళ్ళో పాములే, అన్ని నాగాభరణుడు అని పేరైనకి. శంకరాచార్యులు వారు హాస్యమాడారు కూడా. అమ్మా, పార్వతీదేవి శంకరుడు పక్కన కూర్చుని సరస్వతీదేవి శంకరుడి మీద స్తోత్రం చేస్తుంటే మా ఆయనే కదా అని ఎంతో సంతోషంగా ఆయన చెయ్య పట్టుకుంది ఇలాగా. ఇలా పట్టుకునేటప్పటికీ అసలే అమ్మవారి సౌకుమార్యం పార్వతీ కళ్యాణంలో విందురుగాని అమ్మవారి ఒంటి మీద చల్లగా తగిలిందిట. పాము అడుగు భాగం చల్లగా ఉంటుంది. ఏమిట్రా చల్లగా ఉందని చూసిందిట. అయ్యవారి చేతులకి కంకణాల్లా పెట్టుకున్న పిల్ల పాము ఒకటి మెల్లిగా అమ్మవారి మీద ఎక్కుతోందిట. హరాహిభ్యో భీత అన్నారు శంకరాచార్యుల వారు. అమ్మో పామని ఇలా అందిట అమ్మవారు. అమ్మ అప్పుడు నీ కళ్ళల్లో భయం కనపడింది అన్నారు. అమ్మవారి కళ్ళల్లో భయం కనపడిందని ఇంకొక ఉదాహరణ చెప్తే అసహ్యంగా ఉంటుంది. అమ్మవారికి భయం ఏమిటండి? శక్తి స్వరూపం. దాన్ని ఎంత అందంగా మార్చారో చూడండి శంకరాచార్యులు వారి ప్రజ్ఞ. హరాహిభ్యో భీత అని సౌందర్యలహరిలో అంటారు. అలా ఒంటి నిండా పాములు, పాములకి అగ్నిహోత్రం అంటే భయం. ఈయనేమో వెళ్ళి ఆ అగ్నిహోత్రాన్ని ఇలా పట్టుకుని ఆ విషాన్ని ముద్ద చేస్తున్నాడు. చేస్తుంటే ఈ పాములు, పిల్ల పాము కూడా భయపడలేదు, అలా బాగా పడగెత్తి చూసిందిట. ఆ ఏమిటో పెద్ద అగ్నిహోత్రం, దీనికే పరిగెత్తారు మీ అందరూ అని. ఎందుకని అదే అంటారు చూడండి, కదలంబారవు పాప పేరు. పోతన గారికి ముందు అదే గుర్తొచ్చింది. అయ్యయ్యో, అసలు ఆ పావుల వరసల్లో పిల్ల పాము కూడా ఏది అగ్నిహోత్రం అని ఇలా విధిలు చేసుకుని ఏదో దీపోదామని చూడలేదట. కొంచెం బాగా తలెత్తి ఇలా చూశాయట, ఏమిటో దీనికా వీళ్ళందరూ పరిగెత్తారు. శివుణ్ణి ఆశ్రయించుద్దా పాము. సహజంగా అగ్నిహోత్రం చూసి భయపడవలసి వచ్చినా శివుణ్ణి ఆశ్రయించుండి భయం లేదు దానికి. కదలంబారవు పాప పేరు నిజ జూటా చంద్రుడున్ కందడున్. చంద్రుడు చల్లటి వాడు, అగ్నిహోత్రం తగిలితే కందిపోవాలి. అటువంటి వాడు ఇంత అగ్నిహోత్రం చేతిలో ఇలా పట్టుకుంటే సెగ తగలాలి కదండి ఆయనకి. అయ్యి బాబోయ్ ఏమన్నా వేడి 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 అనాలి, ఆయనట కందన కూడా కందలేదుట. కాబట్టి కదలంబారవు పాప పేరు నిజ జూటా చంద్రుడున్ కందడున్ వదనాంభోజము వాడదు. ఎంత గొప్ప ఉపమానం అండి. పూని మీరు ఇలా పట్టుకుని అగ్నిహోత్రం దగ్గర పెట్టారనుకోండి, అది అసలు ఆలోచించడానికి అసహ్యంగా ఉంటుంది అనుకోండి ఆ విషయం. వెంటనే ఇలా ముకుళించుకుపోయి ఆ రేకులు వాడి వత్తలైపోతాయి. అలాంటి ముఖం శంకరుడిది, పద్మంలాంటి ముఖం. ఆ హాలాహలాన్ని ఇలా నోటి దగ్గర పెట్టుకుంటుంటే కనీసం వాడలేదుట ఆ ముఖం. సముద్రాలు ఇంకిపోయాయి దాని దెబ్బకి, కానీ ఈయన ముఖం మాత్రం వాడలేదుట. వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయుచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృంగుచో. ఎదురెళ్ళినప్పుడు గాని, పట్టుకున్నప్పుడు గాని, ముద్ద చేసినప్పుడు గాని, నోట్లో పెట్టుకున్నప్పుడు గాని, మింగుతున్నప్పుడు గాని ఆయనకు అసలు ఏ కందలేదట ఆయన. అలా చేసి గుటుక్కున మింగబోయారట. ఇక్కడ దాకా కంఠంలోకి వెళ్ళిందిట. మీరు ఆలోచించండి, ఏదైనా ఒక చిన్న పండైనా సరే బయటికి వదలకుండా కడుపులోకి వెళ్లకుండా కంఠంలో పెట్టుకుని ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుందో. ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఆయన అనుకున్నారట, ఉదరము లోకంబులకును సదనంబగు తెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొనే కంఠబిలమున పదిలంబుగ నిలిపె సూక్ష్మ ఫలరసము క్రియన్. అయ్యయ్యో, నేను కానీ కడుపులోకి ఈ విషాన్ని వదిలేస్తే కడుపులో కొన్ని లోకాలున్నాయి, ఈ లోకాలు కాలిపోతాయో ఏమిటో, పైకి వదిలేస్తే ఈ లోకం కాలిపోతుంది, పైన కొన్ని లోకాలున్నాయి, కాబట్టి దీన్ని ఎక్కడికి వదలకుండా ఉంచుతానని ఆ కంఠంలో పెట్టేసుకున్నట్ట. ఈ కంఠంలో పెట్టేసుకుంటే హరుడు గళమునందు హాలాహలము నింప, ఆ హరుడు గళంలో అంటే కంఠంలో ఆ హాలాహలాన్ని అలా పెట్టేసుకునేటప్పటికీ ఆ కంఠం నీలంగా ఒక మచ్చ పడినట్టుగా అందులోంచి కనపడుతోందిట. అప్పటి వరకు ఆయనకి మచ్చ లేదు, తెల్లటి శంకరుడు. కంఠం మీద కొంచెం నల్లగా ఆ హాలాహలం యొక్క మచ్చ కనపడుతోందిట. ఇప్పుడు వేదం స్తోత్రం చేసింది ఆయన్ని, నీలగ్రీవోలోహిత అంది. ఈశ్వరా, కంఠమునందు మచ్చలేని వాడివి మా కోసమని హరుడుగలమునందు హాలాహలము పెట్ట తరణి తడను కలిపి తొడపు కరుణ నెప్పే సాధురక్షణంబు సజ్జనులకు నిన్న అని పోతనగారు అంటారు. సాధురక్షణంబు సజ్జనులకు నిన్న భూషణంబు కాది భువరేంద్ర. సాధువుల్ని రక్షించడం భూషణం పెద్దలకి. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు లోకాల్ని రక్షించడానికి కంఠంలో హాలాహలం పెట్టుకోవడం ఆయనకి ఆభరణమై కూర్చుంది. ఇప్పుడు ఆ కంఠంలో అలా పెట్టుకోవడం వల్ల ఏమైందిట? వేదం, యజుర్వేదం రుద్రాధ్యాయంలో ఆయన్ని స్తోత్రం చేసింది. అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనం గోపా అదృశన్న దృశన్ను దహార్య ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినః అంది. సూర్యోదయంలోనూ సూర్యాస్తమయంలోనూ ఆకాశం ఎర్రగా ఉంటుంది. ఆ ఎర్రగా ఉన్నటువంటి ఆకాశంలో నల్లగా కనపడేటటువంటి ఆ మిగిలిన భాగం శంకరుడి యొక్క ఆ నీలగ్రీవుడై ఆ ఎర్రటి ఆ లోహిత రుద్రుడి యొక్క కంఠమునందు ఉన్నటువంటి నల్లటి మచ్చగా ఇప్పటికీ సూర్యోదయ సూర్యాస్తమయములందు ఎవరికి కనపడుతున్నట్ట? ధ్యానం చేయగలిగినటువంటి శక్తి కలిగిన వాళ్ళకి కాదు. ఉతయోరూపా ఏమీ తెలియకుండా పశువుల్ని కాసుకునేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి నీటి కడవలు తలల మీద పెట్టుకుని వెళ్ళిపోయేటటువంటి అమాయకులైన స్త్రీల వరకు ఆకాశం వంక ఇలా చూడగానే ఆ ఎర్రటి ఆకాశంలో సూర్యోదయంలోనూ సూర్యాస్తమయంలోనూ కనపడేటటువంటి ఆకాశ స్వరూపుడై పరమశివుడున్నాడు. అటువంటి స్వరూపానికి నమస్కరిస్తే హాలాహల భక్షణం చేసి మీరు బెంగ పెట్టుకోకండి, మీ కొరకు నేనున్నాను అని మనకి తండ్రి అయి ఆనాడు కంఠంలో ఆ హాలాహలాన్ని పెట్టుకున్న శంకరుడి యొక్క కారుణ్యము మనకి ద్యోతకమై మనం ఎంతో సంతోషపడిపోతాం. అయితే చిత్రం ఏమిటో తెలుసా అండి, ఇది చెప్పినప్పుడల్లా నేను ఒక్క విషయాన్ని చెప్పకుండా ఉండలేను. శంకరాచార్యుల వారి యొక్క గడుసుతనం అంటే గడుసుతనమే. ఆయన ఎంత అందమైన శ్లోకం ఇచ్చారంటే సౌందర్యలహరిలో, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖముఖాత్యాది విశద కరాళం యక్ష్వేణం కబలతవత కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా అన్నారు. ఇంత పరమ పవిత్రమైన రోజున ఆ శ్లోకాన్ని కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడం మనకి శ్రేయోదాయకం. అమ్మా, లోకంలో తెలియని వాళ్ళందరూ అంటారు శంకరుడు హాలాహలం పుచ్చేసుకున్నాడు, ఇదంతా శంకరుడి ప్రజ్ఞ, చాలా గొప్పవాడి శివుడని చెప్తుంటారమ్మా. వాళ్ళకి తెలియదు పాపం. మరణం రాకూడదనుకుని బ్రహ్మగారితో సహా దేవతలందరూ కలిసి పెద్ద క్షీరసాగర మథనం చేశారు. అందులో అమృతం రాలేదు, హాలాహలం పుట్టింది. వీళ్ళందరూ పరిగెత్తారు. ఒక్క శంకరుడు మాత్రం హాలాహలాన్ని పుచ్చేసుకున్నాడు. కడుపులోకి వెళ్ళిందా? వెళ్ళలేదు, కంఠంలో పెట్టుకున్నాడు. అయినా అమ్మా, శంకరుడికి ఆపద ఎందుకు కలగలేదో తెలుసా? శంకరుడి గొప్ప కాదమ్మా, తవజనే తాటంక మహిమా. ఆడదానికి 5 తప్పకుండా ఉండాలి. ఈ 5 ఉంటే సువాసిని అని పిలుస్తారు. ఒకటి మంగళసూత్రం, 2 నల్లపూసలు. మంగళసూత్రం దగ్గరైనా వేసుకుంటారనుకోండి, బయటికి ప్రకటంగా ఉండకపోయినా. చేత మంగళసూత్రము, నల్లపూసలు, నొసటన బొట్టు, కాళ్ళకి మట్టెలు, ఐదవది శిగలో పుష్పములు. ఈ 5 సువాసిని చిహ్నములు. ఈ ఐదింటిలో పుష్పములు ఎంత గొప్పగా చెప్పబడతాయో మంగళసూత్రంతో సమాన స్థాయిలో తాటంకములు కూడా చెప్పబడతాయి. చెవి తాటంకం గురించి, తాటంకం అంటే తాటాకు. అసలు నిజానికి అమ్మవారికి చేసేటటువంటి అలంకారంలో చాలా గొప్ప అలంకారం ఏమిటో తెలుసా అండి? కొత్త తాటాకు ముక్క తీసుకొచ్చి అమ్మవారి చెవికి తాటంకంగా పెట్టాలి. యథార్థమునకు పెళ్లి చేసేటప్పుడు, ఈ మాటలు నేను చెప్తున్నాను అనుకుంటున్నారేమో, చంద్రశేఖర పరమాచార్య స్వామంతటి మహాపురుషులు చెప్పింది.
ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు గౌరీ తపస్సులో కొత్త తాటాకు ముక్కలు తీసుకొచ్చి పెట్టి పూజ చేసి ఆ కుంకుమ చేత పూజ చేయబడినటువంటి తాటాకు ముక్క సౌభాగ్య వస్తువుల్లో ఒకటి, అమ్మవారి స్వరూపం. ఆ తాటాకు ముక్క పెళ్లి కూతురు యొక్క చెవిలో పెట్టాలి. అలాగే అమ్మవారి చెవి దగ్గర కూడా తాటాకు అలంకారం చెయ్యాలి. చేస్తే ఆడపిల్ల యొక్క ఐదో తనానికి లోటు ఉండదు. కాబట్టి అమ్మవారు కూడా తాటంకము అంటే తాటి చెట్టు నుంచి వచ్చినటువంటి ఆకు చేత తయారు చేయబడిన ఆభరణము. ఆవిడ కూడా తాటాకు పెట్టుకుంటుందిట మొదట. కాబట్టి తవజనని తాటంక మహిమా, అమ్మా నీ చెవులకు పెట్టుకున్నావే తాటంకాలు, వాటి మాహాత్మ్యమమ్మా. మంగళసూత్రంతో సమాన స్థాయిలో మాట్లాడుతున్నారన్నమాట అండి. ఇప్పుడు ఆ 5 చిహ్నాల్లో దీన్ని ఒకటిగా మీరు తీసుకోవచ్చు. అప్పుడు ఈ చెవులకు పెట్టుకున్నటువంటి తాటంకములున్నాయే, ఇవి భర్త యొక్క ఆయుర్దాయానికి రక్షణ హేతువులవుతాయి, తన సువాసినిత్వానికి హేతువులవుతాయి. అందుకే ఒక నియమం ఉంది, నేను మీకు పరమ యథార్థం చెప్తున్నాను, అబద్ధం చెప్పవలసిన అవసరం ఇంత పరమ పవిత్రమైన వేదిక మించి నాకు లేదు. మీరు చూడండి, ఎట్టి పరిస్థితులలో కూడా సువాసిని భర్త ఇంట్లో ఉండగా చెవులకున్న తాటంకములను తీసేసి తాటంకములు లేనటువంటి ఆభరణరహితమైన చెవులతో భర్తకి కనపడరాదు. ఎట్టి పరిస్థితులలో కనపడకూడదు అలాగా. అది చాలా దోషభూయిష్టమైనటువంటి విషయం. ఎప్పుడైనా తప్పక చెవులకున్నటువంటి ఆభరణాల్ని తీయవలసి వస్తే పసుపు తాడు కట్టుకుని మంగళసూత్రం పెరిగిందని మాత్రమే మాట మాట్లాడి ఎలా ఇస్తారో అలా కొత్త తాటాకు తెచ్చుకుని చెవిలో పెట్టుకుని అప్పుడు తాటంకం తీయాలి. చెవి ఆభరణం తీసి కడుక్కోవడం కానీ ఏదైనా చేయవలసి వస్తే చేసి మళ్ళీ తాటంకం పెట్టుకోవాలి తప్ప చెవి ఆభరణము తీసి భర్తకి కనపడితే దాని వలన లేనిపోని ఇబ్బందులు వస్తాయి. అలా ఎప్పుడూ కనపడరాదు. సనాతన ధర్మమునందు పుట్టి సనాతన ధర్మం పట్ల చాలా ప్రేమ కలిగి భక్తి కలిగినటువంటి తల్లులు మీరు నోరు పాటిస్తే రేపు మీ పిల్లలకు అలవాటు అవుతుంది. కాబట్టి చక్కగా మీరు ఆ అలవాటు చేసుకోండి. శంకర భగవత్పాదులంతటి వారు ఈ విషయంలో తవజనని తాటంక మహిమ, అమ్మా నీ తాటంక మాహాత్మ్యం అమ్మా, శంకరుడు హాలాహలాన్ని పుచ్చుకున్నా కూడా హాయిగా ఉండగలిగాడమ్మా అన్నారు.
అయితే పోతన గారు అన్నారు, భాగవతంలో కాదండి, వీరభద్ర విజయం రచన చేసినప్పుడు ఈ హాలాహల భక్షణం గురించి ఒక రోజున పార్వతీదేవికి పరమేశ్వరుడు మళ్ళీ చెప్పవలసి వచ్చింది ఒక సందర్భంలో. ఆ సందర్భంలో ఆయన మళ్ళీ చెప్పాడు. మళ్ళీ చెప్పి ఒక మాట చెప్పాడు. ఇవాళ పార్వతీ నీకు ఎందుకు చెప్పానో తెలుసా ఈ హాలాహల భక్షణ కదా, నీకు ఇవాళ చెప్పడంలో ఒక రహస్యం ఉంది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఒక్క విషయమే తెలుసు. ఏమిటా విషయం? హాలాహల భక్షణ కదా హేలాగతి విన్న వ్రాయనలమి పటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడైచడరెట్టి జనులు భయ విరహితులై. హాలాహల భక్షణ కథ చదివినా విన్నా అటువంటి వాళ్ళకి తేళ్లు జర్రిలు పావులు కలవవు అని ఫలశ్రుతుంది లోకంలో. కాబట్టి హాలాహల భక్షణ కథ దానికోసం వింటుంటారు. కానీ పార్వతి, ఒక రహస్యం నీకు ఇవ్వాలని నేను చెప్తున్నాను. కరమొప్పయి నీలకంఠస్తవంబులో అబలయేక శ్లోకమైన చాలు. ఈ హాలాహల భక్షణ కథలో నా కంఠము నీలముగా అవడానికి కారణమైనటువంటి హాలాహలం భక్షణమన్నది జరగడానికి దేవతలు వచ్చి నన్ను చేసినటువంటి స్తోత్రంలోంచి ఒక్క శ్లోకం కాని ఒక్క పద్యం కాని నోటికి వచ్చినా కరమొప్పయి నీలకంఠస్తవంబులో అబల అర్ధ శ్లోకమైన చాలు. ఒకవేళ ఒక శ్లోకం అంతా మేము నేర్చుకోలేమండి, ఒక పద్యం అంతా మాకు రాదంటే కనీసంలో కనీసం ఈ హాలాహల భక్షణ సమయమునందు దేవతలు చేసిన స్తోత్రంలో ఉన్న పద్యాలలోంచి ఒక రెండు పాదాలు నేర్చుకున్నా కరమొప్పయి నీలకంఠస్తవంబులో అబల ఏక పాదమైన చాలు. రెండు పాదాలు కూడా నేను చదవలేనండి అంటే పార్వతీ, దేవతలు నన్ను చేసిన స్తోత్రంలో పద్యాల్లో ఏదో ఒక్క పాదం నోటికొచ్చినా చాలు. కరమొప్పయి నీలకంఠస్తవంబులో అబలకించిన్మాత్రమైన చాలు. ఒకవేళ పార్వతి అది కూడా మాకు రాదంటే కనీసంలో కనీసం ఒక్క మాట అందులోంచి నీలకంఠ అన్న మాట వస్తే చాలు. ఆ ఒక్క మాట అనగలిగితే, ఆ ఒక్క మాట వినగలిగితే, ఈ కథ చెవులార వినగలిగితే, విమల భక్తితో వినిన పఠించిన చాలా భక్తితో ఈ చెప్పబడినటువంటి వృత్తాంతము పరమసత్యము అని మనస్సునందు విశ్వసించి నా కంఠాన్ని ఒక్కసారి ధ్యానం చేసి ఆ నీలకంఠానికి భక్తితో ఒక్కసారి ఎవరు నమస్కరిస్తున్నారో అటువంటి వారికి, చదివిన వారికి, విన్నవారికి అటువంటి సజ్జనుండు సకల సంపదలను కలిగి ఇహమునందు సకల సంపత్తులను పొందుతాడు. ఏ బాధ ఉండదు. భవములేక కైలాసవాసుడై నన్ను చేరియుండు నయన నేత్ర. అటువంటి వాడు తేలికగా అంచుమునందు శరీరము నుండి విడివడి నన్ను చేరి కైలాసమునందు వసించి సర్వకాలముల యందు నన్ను సేవిస్తూ ధన్యుడవుతాడు. కాబట్టి ఈ నీలకంఠ స్తవము, ఈ హాలాహల భక్షణమన్నటువంటి ఆఖ్యానము చాలా ఉత్కృష్టమైనవి. నేను ఇవాళ చెప్పబోయేటటువంటి విషయం, బయట ఉన్న గంగ ఎటువంటిదో ఇవాళ నేను చెప్పబోతున్న విషయం కూడా అంత పరమ పవిత్రమైనది. దీన్ని కేవలం విన్నంత మాత్రం చేత ఇందులో చెప్పబడేటటువంటి నామములు, ఇందులో చెప్పబడేటటువంటి శ్లోకములు, వీటిని కేవలం వింటే చాలు, అంత శక్తివంతములు. కాక వీటిని ప్రతిరోజు ఇంటి దగ్గర చదువుకోగలిగినటువంటి సమర్థత ఉంటే ఇంకా దాని శక్తి అపారం. చూడండి, భగవంతుడు భక్తికి లొంగిపోతాడు. కేవలము ఆయన యందు భక్తితో ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన మనకి రక్షకుడు అన్న నమ్మకంతో ఉన్నటువంటి వ్యక్తి సర్వకాలముల యందు ఈశ్వరుడి చేత రక్షింపబడతాడు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. సాధారణంగా ఏం చెప్తామంటే, భక్తి కలిగిన వాడు ఈశ్వరుడి చేత రక్షింపబడతాడు అంటే ఇప్పుడు ప్రయోజనం ఎవరిది? నేను భక్తిగా ఉన్నాను అనుకోండి, నా భక్తి వలన నేను ఈశ్వరుని చేత రక్షింపబడతాను. ఇప్పుడు ఎవరికి ప్రయోజనం కలుగుతోంది భక్తిగా ఉండడం వల్ల? అదేమిటంటే అంత ఆలోచన ఎందుకండి దానికి? ఎవరికి కలుగుతుంది? ఎవరు భక్తిగా ఉంటే తప్పది. ఎవరు భక్తిగా ఉంటే అలా కలిగితే నేను ఈ ప్రశ్న మిమ్మల్ని వేయను. అంత తేలిక ప్రశ్న ఎందుకు వేస్తానండి? ఎవరు భక్తిగా ఉంటే వాళ్ళకి రక్షణ కలగడం కాదు, దాన్ని శాస్త్రం అంటుంది అనుషంగిక ప్రయోజనము అంటుంది. అంటే గొడుగు పట్టుకుని వెళ్తున్నవాడు ఎండగా ఉందని విడుతుండగా వాన కురిసినా రక్షింపబడినట్టు, ఆవు గుళ్ళోకెడితే ఆవుని పట్టుకుందామని వెళ్ళినవాడు ఆవు గుడి చుట్టూ పరిగెడితే ఆవు కోసమని గుడి చుట్టూ పరిగిన వాడికి ప్రదక్షిణ పుణ్యం పడ్డట్టు. అది అనుషంగిక ప్రయోజనం. ప్రధాన ప్రయోజనం ఏమిటి భక్తి వల్ల? ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మకం కలగడం కదండి. పరమభక్తులైనటువంటి వారు ఈశ్వరుడి వల్ల రక్షణ పొందుతారు. ఇప్పుడు మీకు ఎలా ఈశ్వరుడు ఉన్నాడన్న భక్తి కలుగుతుంది? ఈశ్వరుడు ఉన్నాడు అన్నటువంటి విషయం తేట తెల్లం కావాలంటే భక్తుల యొక్క భక్తియే సాధనము. అందుకే భగవంతుడు అన్నాడు, ఒక చిత్రమైన మాట అన్నాడు, నేను వాని కొరకు రక్షింప.